Greatness vs Popularity. శ్రీరాముడు గొప్పవాడు కావడానికి కారణం త్యాగరాజస్వామి కీర్తనలా లేక రాముల వారి గొప్పతనమా? శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియుగ దైవంగా ఖ్యాతి గడించడానికి కారణం స్వామివారేనా లేక స్వామివారి ఆలయానికి మొదటి ఘాట్ రోడ్డు వేసిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారా? శంకరాచార్యుల వారి పేరు దేశమంతా మారుమ్రోగడానికి, ప్రపంచమంతా విస్తరించడానికి కారణం ఆయన రచనల్లో ఉన్న గొప్పతనమేనా లేక శతాబ్దాల తరబడి వాటికి జరిగిన ప్రచారమా? ఎన్టీఆర్ మొదటి ఎన్నికల్లోనే అఖండ విజయం సాధించడానికి కారణం ఎన్టీఆరేనా లేక ఈనాడా? ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ప్రయత్నిద్దాం. ఒక వ్యక్తి గొప్పవాడవడానికి కారణం ఆ వ్యక్తికి వచ్చిన ప్రచారమా లేక ఆ వ్యక్తేనా? అది మన ప్రశ్న. ఇప్పుడు దీనికి ఒక సులభమైన సమాధానం ఉంది. ఒక వ్యక్తి గొప్పవాడు, ఆ విషయం నలుగురికి తెలియడం వల్ల అతను పాపులర్ అయ్యాడు. అతడు గొప్పవాడు కాబట్టి అతన్ని నలుగురికి తెలియజేసిన వ్యక్తి కూడా పాపులర్ అయ్యాడు. కొద్దిగా గొప్పవాడు రంగులు కూడా అంటుకున్నాయి. ఎందుకంటే గొప్పవాడు గురించి మాట్లాడుకున్నప్పుడల్లా ప్రజలు అతని గురించి కూడా మాట్లాడుకోవడం వల్ల. అది సహజమే కదా. గొప్పవాడు పాపులర్ అయితే ప్రజలకు లాభం, సందేహం లేకుండా. ఆ విధంగా ప్రజలకు లాభం చేకూర్చిన వ్యక్తి మంచివాడు, అంతే కదా. మనకి గొప్పవాళ్ళు కావాలి, మంచివాళ్ళు కావాలి. ఇప్పుడు ఇంకొంచెం లోతుకి వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. గొప్పవాడు పాపులర్ అయ్యాక అతని చుట్టూ చేరిన వాళ్ళు, చుట్టూ ఉండేవాళ్ళు కూడా పాపులర్ అవుతారు. ఈ పాపులారిటీ వల్ల అధికారం రావడం, ధనం చేకూరడం వల్ల వాటి మోజులో పడి గొప్పవాళ్ళు, మంచివాళ్ళు ఆ పాపులారిటీని నిలబెట్టుకోవడానికి తాపత్రయపడుతుంటారు. ఇంకొకసారి చదువుతాను ఈ సెంటెన్స్. గొప్పవాడు పాపులర్ అయ్యాక అతని చుట్టూ చేరిన వాళ్ళు, చుట్టూ ఉండేవాళ్ళు కూడా పాపులర్ అవుతారు.
ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం, గొప్పవాడు గురించి మాట్లాడుకున్నప్పుడల్లా ఈ అతన్ని ప్రచారంలోకి తెచ్చిన, అంటే పాపులరైజ్ చేసిన వ్యక్తి గురించి కూడా ప్రజలు మాట్లాడుకుంటారు కాబట్టి కాబట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా పాపులర్ అవుతారు. ఈ పాపులారిటీ వల్ల అధికారం రావడం, ధనం చేకూరడం వల్ల వాటి మోజులో పడి గొప్పవాళ్ళు మంచివాళ్ళు ఆ పాపులారిటీని నిలబెట్టుకోవడానికి తాపత్రయపడుతుంటారు. ప్రజల్లో పాపులారిటీ వస్తే వచ్చేది అధికారం వస్తుంది, ధనం వస్తుంది, అందులో సందేహం లేదు. ఈ అధికారం ధనం రావడం వల్ల ఈ గొప్పవాళ్ళు మంచివాళ్ళు వాటి మోజులో పడి ఆ పాపులారిటీని నిలబెట్టుకోవడానికి తాపత్రయపడుతుంటారు. తాపత్రయపడుతుంటారు అంటే మనలాంటి వాళ్ళం వాళ్ళకి ఎదురెళ్ళి నువ్వు నా మీద నువ్వు నాకు కోసం తాపత్రయపడుతున్నావు కదా అంటే వాళ్ళు తోలు తీసేయగలరు. ఎందుకంటే వాళ్ళ తాపత్రయ బలం గురించి మాత్రమే కాక వారి వెనకాల అప్పటికే ఏర్పడి ఉన్న బలగం గురించి కూడా మనకు కొంచెం అవగాహన ఉండాలి. ఈ వాళ్ళు ఎప్పుడైతే పాపులారిటీని నిలబెట్టుకోవడానికి తాపత్రయపడుతుంటారో వారి స్థాయి కొద్దిగా కిందకి దిగుతుంది. అటువంటి పరిస్థితుల్లో కొత్త వాళ్ళు, కొత్త మనుషులు గొప్పవాళ్ళు మంచివాళ్ళు అయ్యే అవకాశం లభిస్తుంది. కాబట్టి ఎవరైనా ప్రచారం వల్ల పాపులర్ అవ్వగలరు తప్ప గొప్పవాళ్ళు కాలేరు. పాపులర్ కానంత మాత్రాన గొప్పవాళ్ళు కాకుండా పోరు. కానీ ఇంకొక విషయం కూడా ఉంది. పాపులర్ కానంత మాత్రాన గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు కాకుండా పోరు అన్నాం. అంత మాత్రాన పాపులారిటీలో ఉన్న వ్యక్తి గొప్పవాడు కాకూడదని కూడా ఎక్కడ నియమం లేదు. కానీ ఒకసారి పాపులారిటీ వచ్చాక గొప్ప అనేది ఉంటేనే లేకపోతేనే it's irrelevant. Once I become popular I don't care. నమస్తే.